నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తునిపట్నం ప్రగతి పదం వైపు దూసుకెళ్తోంది. ప్రభుత్వ విప్ యనమల దివ్య పట్నాభివృద్ధికి దండిగా నిధులు రప్పిస్తున్నారు. ఈ ఏడాది కాలంలో దాదాపు ఇరవై ఐదు కోట్లు విడుదల చేయించారు. ఈ నిధులతో చేపట్టే పనుల్లో భాగంగా ఇవాళ మొండివీధిలో సిమెంట్ రోడ్డు పనులకు మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణిలతో కలిసి చైర్పర్సన్ నార్ల భువనసుందరి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ముప్పైకి ముప్పై వార్డులు గెలిచి అభివృద్ధి ప్రదాయిని యనమల దివ్యకు గిఫ్ట్ ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, నార్ల రత్నాజీ, గెడ్డమూరి శివ, దండెం నాగు, కూరపాటి రఘు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆవిడ చాలా నిధులు తుని నియోజకవర్గానికి, ముఖ్యంగా తుని టౌన్ కి ఇరవై ఐదు కోట్ల నమోదు తీసుకొచ్చారండి. కొత్తగా బీపీఎస్ తరపున పది కోట్ల మూడు కోట్ల నగదు మంజూరైందని, దాని కారణంగా తుని పట్టణంలో టోటల్ గా ముప్పై వార్డులకి కలిపి నూట ఒక్క వర్కులు స్టార్ట్ చేయడం మొదలు పెట్టామండి. ఇది మొట్టమొదటిసారిగా పద్దెనిమిదవ వార్డులో బాడవీధిలో ఈ రోడ్డు ఇది ఎప్పటి నుంచో వేయాలి వేయాలని చెప్పేసి మేము ఎంత మందికి విన్నపం చేసుకున్నా ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. ఆఖరికి ఈ చిరకాల కోరిక ఈ వేళకి తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మన దివ్యమ్మ గారు వచ్చిన తర్వాత మా కోరిక ఇది నెరవేరిందండి. ఇటువంటి కార్యక్రమాలు దివ్యమ్మ గారు వచ్చిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు చాలా జరిగాయి. మొత్తం మేము కొత్తగా మొదలుపెట్టిన ప్రాజెక్టులు మొత్తం నూట ఒక్క ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ తో స్టార్ట్ అవుతుంది. అటువంటి దివ్యమ్మ గారికి తుని పట్టణ ప్రజల తరపున, తుని నియోజకవర్గ తరపున ఏమిచ్చుకున్నా ఆవిడ రుణం మేము తీర్చుకోలేము. కాకపోతే ఒక్కటి కూటమి ప్రజలందరికీ చెప్తున్న నా విన్నపం ఒక్కటే, ఆవిడ రుణం తీర్చుకోవాలి అంటే ఆవిడకి మనం ఏమిచ్చినా బహుమతి సరిపోదు. ఏంటంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ముప్పైకి ముప్పై వార్డులు తెచ్చుకొని ఏ వార్డుకి కూడా ప్రతిపక్షానికి డిపాజిట్ లేకుండా చేయడమే, ఆవిడ గెలిపించడమే మనం ఆవిడకి ఇచ్చుకున్న బహుమానం. ఈ బహుమానం ఆవిడ జీవితంలో స్థిరస్థాయిగా ఉండిపోవాలి. కూటమి ప్రజలందరికీ నేను కోరుకున్నది ఒక్కటే, ఏంటంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ముప్పైకి ముప్పై వార్డులు తెచ్చుకొని ఏ వార్డుకి కూడా ప్రతిపక్షానికి డిపాజిట్ లేకుండా చేయడమే మన అందరం మనం ఆవిడకి ఇచ్చుకున్న బహుమానం. ఈ బహుమానాన్ని అందరం కష్టపడి కష్టపడడం అంటే అటు ఇటుగా కాకుండా కాదు, ధర్మంగా వెళ్ళడమే. పక్షానికి ధర్మంగా వెళ్ళి ప్రతిపక్షానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ధర్మంలో మనం వెళ్తాంటే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ముప్పైకి ముప్పై వార్డులు తెచ్చుకొని ఏ వార్డుకి కూడా ప్రతిపక్షానికి డిపాజిట్ లేకుండా చేయడమే మన అందరం మనం ఆవిడకి ఇచ్చుకున్న బహుమానం. ఈ బహుమానాన్ని కూటమి ప్రజలందరి తరపున ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.